భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ విజయ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆశీర్వచనాన్ని ఇమ్మని నేను భగవంతుని ప్రార్థించాను. దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, అందరం కలిసి సంతోషంగా ఈ యొక్క జీవితాన్ని గడుపుకుంటూ 10 మందికి ఉపయోగపడే విధంగా ప్రజల యొక్క మనసులో ఆలోచనలు తేవాలనేది నా యొక్క కోరిక. ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో భక్తి, ఆరాధన, ఆధ్యాత్మికత, దైవ చింతన చాలా అవసరం. ఎందుకంటే అది మనిషికి సన్మార్గాన్ని, సత్ప్రవర్తనను, సద్బుద్ధిని కల్పిస్తుంది. అలాంటి అవకాశం ఇవాళ Tirumala లో లభించడం నాకు చాలా సంతోషం. కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జనానికి మరింత దగ్గరగా ఉండి మిమ్మల్ని అందరినీ ఇంత స్వేచ్ఛగా కలిసే అవకాశం లభించదు. అది కొద్ది కొరతగా ఉంది.